Tollywood legendary hero megastar Chiranjeevi గారు బింబిసారతో బ్లాక్ బస్టర్ విజయం సొంతం చేసుకున్న డైరెక్టర్ వశిష్ఠ కాంబినేషన్లో వస్తున్న సినిమా పేరు విశ్వంభర. మెగా వన్ ఫిఫ్టీ సిక్స్ సినిమాగా ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. ఎప్పుడైతే ఈ సినిమాను అనౌన్స్ చేశారో అప్పటి నుంచి ఈ సినిమాపై అంచనాలు మామూలు రేంజ్లో లేవు. ఈ సినిమాని దాదాపు వరుస పెట్టి ఆ సినిమా అప్డేట్లు రిలీజ్ చేశారు. మరోవైపు ఈ సినిమాని మొదలుపెట్టే సంవత్సరం పైనే అవుతోంది. అయితే విఎఫ్ఎక్స్ వర్క్ పెండింగ్ ఉండడంతో ఈ సినిమా షూటింగ్ ఆలస్యమవుతూ వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇంకా ఇరవై శాతం షూటింగ్ కంప్లీట్ కానున్నట్లు తెలుస్తోంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Megastar Chiranjeevi గారు హీరోగా నటిస్తున్న ఈ Viswambhara Movie కోసం దాదాపు యాభై కోట్ల భారీ సెట్ రెడీ చేశారట. ఇది ఇండియాలోనే నెంబర్ వన్ అని తెలుస్తోంది. దీంతో Megastar Chiranjeevi గారు మరో అరుదైన గౌరవం దక్కించుకోబోతున్నారట, రికార్డు కూడా సృష్టించబోతున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారి విశ్వంభర సినిమా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కాబోతోంది. ఇది ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమా. ఇప్పటికే సోషల్ ఫ్యాంటసీ సినిమా జోనర్లో Megastar Chiranjeevi గారు నటించి మెప్పించిన విషయం తెలిసిందే. దీంతో ఈ సినిమాపై అంచనాలు మామూలు రేంజ్లో లేవు. మరోవైపు Megastar Chiranjeevi గారు ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ సినిమాతో త్వరలోనే సెట్స్ మీదకు రానున్న విషయం మనకందరికీ తెలిసిందే.